హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా ఈ ఉదయకాల శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సంగమ అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచున్నాను. దేవుని యొక్క కృప మీకు తోడయుండి బలపరచి నడిపించునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకుందాము. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆయన చింతించుచున్నాడు. ఎవరిని గూర్చి? మనల్ని గురించి, లేదంటే మిమ్మల్ని గూర్చి. మిమ్మల్ని గూర్చి ఆయన చింతిస్తున్నాడు అంటే లక్ష్య పెడుతున్నాడు. దేవుడు మీకు అన్నింటిలో మీ గురించి జాగ్రత్త పడుతూ ఉన్నాడు, జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, జాగ్రత్తగా అన్ని ఇస్తున్నాడు, లక్ష్యం ఉంచుతున్నాడు, గౌరవిస్తున్నాడు, అన్నింటిలో సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఆయనే సహాయం చేస్తాడు అని ఆయన మీద వేసేటువంటి మనస్సు కలిగి ఉండండి అని అర్థం. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లలు ఉన్నారు చూడండి. వాళ్ళు పుట్టక ముందే మీరు వాళ్ళకు డ్రెస్ తీసింటారు, వాళ్ళు పుట్టక ముందే వాళ్ళకు ఉయ్యాలలు తీసింటారు, వాళ్ళు పుట్టక ముందే వాళ్ళకు అవసరతలు తినడానికి, ఫుడ్ తినిపించడానికి, పండబెట్టడానికి, వేసుకోవడానికి అన్నింటినీ సిద్ధపరిచింటారు. వాళ్ళు ఏమైనా పిల్లలు మీకు ఏమైనా చెప్పినారా, మేము అబ్బాయి పుడతాము, అమ్మాయి పుడతాము, మాకు అది తీయండి, మాకు అది తీయండి, మాకు ఇది తీయండి అని చెప్పరు కదా. పిల్లలకి ఏం అవసరమో తల్లిదండ్రే కష్టపడతారు, తల్లిదండ్రే ఆలోచిస్తారు, తల్లిదండ్రే అవసరతలన్నీ తీరుస్తారు, తల్లిదండ్రే చింతిస్తారు, తల్లిదండ్రే సమకూరుస్తారు. ఇవన్నింటిలో తల్లిదండ్రే భారం వహిస్తారు. పిల్లలు ఒక స్థాయి వచ్చే వరకు కూడా పిల్లలకి ఏం కావాలో తల్లిదండ్రే చూస్తారు. పిల్లలు ఆ నోరు తెరిచి అడగక ముందే సమకూరుస్తారు. హల్లెలూయా. మంచి తల్లిదండ్రి దేవుడు అంతకంటే గొప్ప తల్లిదండ్రి మనస్సు కలిగిన వాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు అంటున్నాడు, నేనున్నాను, నా మీద వేయండి, నా మీద వేయండి అంటే ఒక ఆయన అంటాడు, దోణిలో ఆ దోణి అటు ఇటు కింద మునిగిపోతుందేమో అనేసి గాబరా పడొచ్చి దేవుని దగ్గర అంటాడు, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని అంటాడు. యేసయ్య ఆ దోణిలో ఉండంగా అలలొచ్చి వరద వచ్చి ఏమొచ్చినా గాలొచ్చినా గాలొచ్చి అలలొచ్చి కొట్టుకుంటున్నా మునిగిపోతుంది, మునిగిపోతుంది, నశించిపోతుంది అనే తలంపుతో వాళ్ళున్నారు.
యేసయ్య ఉన్నా కూడా మునిగిపోతుందా అనే విశ్వాసం లేదు. మునగదు, నా యేసయ్య నా ఓడలో ఉన్నాడు, మునగదు, నశించిపోను. ఏ ఆలోచన, ఏ వరద, ఏ గాలి వచ్చినా యేసయ్య ఉన్నాడు అని మీద వేసేయలేదు. యేసయ్య ఉన్నాడులే చూసుకుంటాడు, వెళ్ళిపోయి నశించే పోతా ఉన్నామని పలికిరి. నశించిపోతున్నాం, నీకు చింత లేదా? దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా చాలామంది క్రైస్తవులు అంతే. నువ్వు ఉన్నావే మాకు, నిన్ను నమ్ముకున్నామే, నీ చర్చికి పోతున్నామే, నీ పరిచర్య చేస్తున్నామే, దశంభాగాలు ఇస్తున్నామే, ఆ మీటింగ్ పెట్టినామే, ఈ మీటింగ్ పెట్టినామే, అన్నాలు పెట్టినామే, అది పెట్టినామే, ఇది పెట్టినామే, ఇది చేసినామే, అక్కడ పోయినామే, తన్నులు తిన్నామే, సువార్త ప్రకటించినామే, ఎన్నో దేవుణ్ణి గుచ్చి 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 మాట్లాడుతూ ఉంటారు. అదే అంటున్నాడు యేసయ్య కూడా, మరి నేను ఉన్నా కూడా నీకు ఎందుకు అంత డౌటు? నేనున్నాను, నేను చూడలేదా, నాకు తెలియదా? నేను కూడా ఉన్నాను కదా, నేను కూడా ఆ పరిస్థితిలో ఉన్నాను, నీతో పాటుగా నేను కూడా ఉన్నాను. ఆ ఆలోచనప్పుడు అంతా కూడా ఓడ ఆయన దగ్గర ఒకటి కదలకుండా ఉందా? ఓడ మొత్తం కదులుతూ ఉంది, ఓడ మొత్తం కదులుతూ ఉంది, అటు ఇటు కదులుతూ ఉంది, గాలి వచ్చినప్పుడు కూడా కదులుతూ ఉంది. సర్వంతర్యామి ఆయనకు తెలుసు. నీలో విశ్వాసపు స్థాయి పెరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఉన్నాడు కదా, ఆయన ఉన్నాడు కదా అనే విశ్వాసం నీకు ఉండాలి. ఏ పరిస్థితి వచ్చినా ఆ చింత ఆయన మీద వేసేయాలి, నీ దగ్గర రానిచ్చుకోకూడదు. అవును, వస్తాయి పరిస్థితులు, వస్తాయి పరిస్థితులు వస్తాయి, నశించిపోతామేమో అనుకునేంత పరిస్థితి కూడా వచ్చేసింది శిష్యుల దగ్గరికి. కానీ నీ దగ్గర కూడా ఈరోజు వచ్చినా కూడా నువ్వు కూడా ఏమనాలి? ఆయన ఉన్నాడు, ఆయన చేస్తాడు, ఆయన ఉన్నాడు, ఆయన ఇచ్చిపెట్టాడు, ఆయన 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 గొప్ప దేవుడు, ఆయన సర్వంతర్యామి, ఆయన సైన్యములకు అధిపతి అగు దేవుడు, ఆయన సృష్టికర్త. ఇవన్నీ నువ్వు పలుకగలిగితే నీలో విశ్వాసము పెరుగుతుంది, విశ్వాసపు స్థాయి పెరుగుతుంది, విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉంటావు. హల్లెలూయా. ఇంకొక ఆమె అంటది, మార్త, దేవుడు దేవుని శిష్యులు యేసయ్య శిష్యులు వస్తారని తెలుసు, వాళ్ళింటికి ఖచ్చితంగా ఆ ఊరికి పోతే వస్తాడని తెలుసు. అట్లాంటప్పుడు ఖచ్చితంగా వస్తారని తెలిసినప్పుడు ముందుగానే కొంచెం ఎక్కువ వేసుకొని సిద్ధపరచుకొని ఫుడ్ తయారు చేసి పెట్టుకుంటే నష్టమేం లేదు కదా. అలా చేసుకోకుండా యేసయ్య వచ్చిన తర్వాత యేసయ్య కాడ, యేసయ్య దగ్గరగా, యేసయ్యతో సమయమును వెచ్చించాల్సినటువంటి మార్త యేసయ్య వచ్చిన తర్వాత ఆడా ఉడిగా అవి ఇవి చేస్తూ ఉంది. యేసయ్య చూస్తూ ఉన్నాడా లేదా, యేసయ్య గమనిస్తున్నాడా లేదా, నేను ఇంత రిస్క్ తీసుకుంటున్నానని నన్ను అప్రిషియేషన్ చేస్తారా లేదా, నన్ను అప్రిషియేట్ చేస్తాడా లేదా, ఇవన్నీ గమనిస్తూ గమనిస్తూ ఉండబట్టలేక యేసయ్య అప్రిషియేషన్ చేయలేదు. పైగా మళ్ళీ మరియా ఉంది కదా, ఆ మరియా ఆ యేసయ్య పాదాల దగ్గర కూర్చోంటే ఆమెకు మాటలు చెప్తానే ఉన్నాడు, ఆమె వింటానే ఉంది. దేవుని సన్నిధి ఆడ కూర్చొని ఆమె ఆనందిస్తా ఉంటే ఈమెకు బాధ వచ్చేసింది. ఆమె అంటది, నా సహోదరి నన్ను విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా యేసయ్య అంటుంది. అంటే ఈమె ఒంటరిగా పనిచేస్తుంది, నన్ను విడిచిపెట్టి నీ దగ్గర కూర్చుంది కదా, నేను కష్టపడుతున్నా ఈమె సుఖంగా ఉంది, నేనేమో ప్రయాసపడుతున్నా ఈమె నెమ్మదిగా ఉంది, నేనేమో నీ కోసం ఇంకా సిద్ధపరుస్తున్నా, ఈమెనేమో నీ దగ్గర కూర్చుని వ్యవహారం పెట్టింది మాట్లాడుతుంది అని కంప్లైంట్ ఇస్తూ, పైగా నీకు చింత లేదా, దేవునికి చింత లేదా అని అడుగుతుంది. ఎటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి క్వశ్చనింగ్, ఎటువంటి మనస్తత్వం. ఒక సిద్ధపాటు కలిగి ముందుగానే వస్తారని తెలిసి సిద్ధపరిచి పెట్టి ఉండాలి. చాలామంది అంతే. సేవకులు కూడా ఇంటికి వస్తామని చెప్తే కూడా వచ్చినప్పుడు ఉండొచ్చులే, వచ్చినప్పుడు వాళ్ళ ఎదురుగా ఆ పాల ప్యాకెట్లు తెప్పిస్తుంటారు, వాళ్ళ ఎదురుగా ఇవి తెప్పిస్తుంటారు, ఇవి తెప్పిస్తుంటారు. కుదురుగా కూర్చొని వాక్యం వింటారేమో అంటే వీళ్ళు తిరగడంతోనే సగం పరిశుద్ధాత్మ నడిపింపే పోతుంది. వాక్యము కోసమే మేము వస్తాం, వాక్యం విత్తిపోవాలని. మీరు ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు సిద్ధపరచి పెట్టుకోవాలి. నష్టపరచడు దేవుడు, నీ సిద్ధపాటును బట్టించే దేవుడు దీవెనలు ఇస్తాడు. వేస్ట్ అయిపోతుందేమో అంటే నువ్వు పెట్టే మనసు నీకున్నప్పుడు వేస్ట్ అవ్వకుండా చూసేది కూడా దేవుడే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ప్రశ్నిస్తూ నీకు చింత లేదా, మేము చచ్చిపోతున్నాం చింత లేదా, నశించిపోతున్నాం చింత లేదా, నా చెల్లెలు నన్ను వదిలి పెట్టిపోయింది, నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, నన్ను చూస్తలేవా, నా మీద నీకు చింత లేదా అని ప్రశ్నించడం కంటే ప్రభు కొరకు ప్రభు ఏం కోరుకుంటున్నాడో ఆ జీవితం కలిగి బ్రతకాలని నేర్చుకోవాలా. అదే అంటున్నాడు ఆయన, నీ చింతంతా నా మీద వెయ్యి అంటున్నాడు. నీ చింత ఏముంది, నీ చింతలు, నీ బాధలు, నీ వేదనలు అన్నీ ఆయన మీద వెయ్యి. నిబ్బరం కలిగి ఉండు, మెలకువగలిగి ఉండు. అసలు ఇప్పుడు ఏం పరిస్థితి అంటే గర్జించు సింహం వలె ఆ సాతానుగాడు తిరుగుతా ఉన్నాడు, ఎవరు దొరుకుతారా మింగుదామా అని. ప్రస్తుత పరిస్థితి ఇది. కాబట్టి వానికి దొరకకుండా నువ్వు ఉండాలి అంటే, వంటల కాడ ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం సంపాదించుకుందామా అనేది ఇది కాదు.
విశ్వాసం అల్ప విశ్వాసం ఉంటే కాదు, మెలకువ కలిగి పరిపూర్ణ విశ్వాసులై దేవుని కొరకు సిద్ధపడే వాళ్ళుగా ఉండాలి. మెలకువ కలిగిన వాళ్ళుగా, స్వస్థ బుద్ధి కలిగి, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉన్న వాళ్ళుగా ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, తిరుగుతున్న అపవాదికి దొరకకుండా ఉండాలి అంటే చింతలు ప్రతి ఒక్కరికి ఉంటాయండి. కొన్ని చింతలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, కానీ అవే సర్వస్వం కాదు. మొదట దేవుడు. వెళ్ళాల్సిన స్థలం కాడికి వెళ్ళాల్సిన పరిస్థితి, సమయము వస్తుంది. పరిస్థితులు చూస్తుంటే ఇప్పుడే రాకడ దగ్గరలో ఉంది, వచ్చేసినట్టే ఉంది. కాబట్టి ఏ సమయమో, ఏ గడియో, ఏ క్షణమో తెలియదు గనక ఇంకా చింతలన్నీ మీదేసుకొని ఇంకా చింతలు చింతలు చింతలతోనే మీరుంటే ఎత్తబడే సంఘంలో ఉండలేరు. రక్షింపబడిన నీవు మెలకువగలిగి బ్రతుకు. చింతలు వచ్చినప్పుడు ఆ చింతలు ఎట్లా వచ్చింది చింత, దేని కొరకు వచ్చింది, ఆ చింతలన్నీ ప్రభు మీద వేసేసి, ప్రభువా ఇదో ఇట్లా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది ప్రభువా, నాకు ఇది నిన్ను విడుదల ఇవ్వు, నాకు సహాయం దయచేయి అని అడిగినప్పుడు దేవుడు గొప్పగా సహాయకర్తగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నా మీద వేయండి. ఈరోజు ఈ వాక్యం విన్న మీరు దేవుని మీద మీ చింతలన్నీ వేసేసి ప్రభుతో సంతోషంగా స్తుతిస్తూ ఆరాధిస్తూ మేలుకోగలిగి విశ్వాసం, పరిపూర్ణ విశ్వాసులుగా దేవుని కొరకు ఎదురు చూచేవారుగా ఉందురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలనైనా. విన్నవారిని దీవించండి. చింతలతో నలిగిపోయి అయ్యా ఏ పక్క వెళ్ళక విశ్వాసం కొరత అయిపోయి విశ్వాసం తగ్గిపోయి ప్రభువా ఎంతో వేదనతో బాధతో ఉన్న వారిని దర్శించండి నాయన. నీ మీద వేసి చింత నీ కొరకు నాయన మెలకువగలిగి నాయన సంతోషముతో నీ సన్నిధిలో వర్ధిల్లే కృప దయచేయమని, రాకడకై బిడ్డలందరినీ ఆత్మీయంగా ఎదిగించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తం విజయం, సిలువ రక్తం విజయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.